హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. మొదటిసారి నా ఛానల్ని ఎవరు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అండ్ మీరు వీడియో లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ముందుకి నా ఛానల్ వెళ్తుంది. అప్పుడు నా ఛా నా వీడియోస్ అనేటివి వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతాయి అన్నమాట. సో అందుకు మీరు లైక్ చేయడం వల్ల నాకైతే కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్తే కనుక అమ్మ దేవుడా అనిపించింది నాకైతే, నిజంగా చెప్తున్నా. ఈ వీక్ అస్సలు ఎంత సప్ప సప్పగా ఎంత సోది కంటెంట్ ఉందంటే కొంచెం కూడా ఎంటర్టైన్మెంట్ లేదు. ఎంటర్టైన్మెంట్ కొంచెం అని ఉంది, కొంచెం కూడా లేదన్నాడు తప్పు, కానీ కొంచెం ఉంది పర్లేదు. కానీ టాస్కులు లేవు, గేమ్ లేదు, మంచిగా డిస్కషన్స్ లేవు, అంత సోది చూపిస్తున్నారు. రేటింగ్ మొత్తం తగ్గిపోయింది అనిపిస్తుంది. కన్నడ అండ్ హిందీ దాంట్లో అయితే మంచి మంచి రేటింగ్ ఉంది, మనదైతే అసలు చాలా వరస్ట్ అయిపోయింది బిగ్ బాస్ అయితే, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే అసలు ఏమంత మంచి కంటెంట్ ఇవ్వడం లేదు, సోది సోదిగా ఉన్నారు అందరు. ఇంట్రెస్టింగ్ సెలబ్రిటీస్లలో కూడా కొంచెం మంచి ఇంట్రెస్టింగ్ పర్సన్స్ ఉన్నారా అంటే అది లేదు. కామనర్స్ అంటే సరే వీళ్ళు కామనర్స్, సెలబ్రిటీస్ నుంచి అన్నా కొంచెం మంచిగా గేమ్ ఆడేటోళ్ళని తీసుకొని వచ్చిరా అంటే అది లేదు. అందరు సోదిగాళ్ళే ఉన్నారు. అండ్ ఈ రాము రాథోడ్ అయితే వామ్మో ఎందుకు తీసుకొచ్చిర్రో ఏమో అనిపిస్తుంది ఆ పోరగాన్ని. అతనికి హౌస్ సెట్ అవ్వలేదు అసలు చెప్పాలంటే. అండ్ ఈ గేమ్ కూడా అసలు అర్థమైతలేదు, ఎలా గేమ్ ఆడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా గేమ్ ప్లాన్ చేసుకోవాలనేది కొంచెం కూడా ఆయనకు అర్థమైతేనే లేదు. బిగ్ బాస్ అనవసరంగా తీసుకొచ్చిండేమో అనిపిస్తుంది. కొంచెం చిన్న పిల్లగాడిలాగా ఉన్నాడనమాట. అంటే అందరికీ భయపడిపోతున్నాడు, నేను మాట్లాడితే ఎవరు ఏమనుకుంటారు అని చెప్పేసి భయపడిపోతున్నాడు. చాలా మెత్తగా అంటే నెమ్మదస్తుడు అనమాట, అమాయకుడు. అండ్ ఎట్లా చెప్పాలి, ఎవరన్నా ఎవరన్నా చాలా ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమో ఏదైనా అంటే అన్నట్టుగా, అంటే పెద్దవాళ్ళు కదా నాకటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళని అంటే ఏమైనా అనుకుంటారేమో అని ఒకటి మనసులో పెట్టుకునే ఎవరిని ఏమనడం లేదు. మాట్లాడాల్సిన టైంలో కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నాడు. ఈయన ఇంకా రెండు సంవత్సరాల తర్వాత వచ్చుంటే బాగుండేదేమో అనిపించింది బిగ్ బాస్ హౌస్కి. అసలు ఏడ కనిపిస్తలేడు అబ్బా నాకైతే, మరి మీకు కనిపిస్తున్నాడేమో చెప్పండి. అండ్ ఈరోజు మొత్తం హౌస్లో దొంగతనాలు దొంగతనాలు దొంగతనాలు, అంతో ఇంతో సంజన గారు దొంగతనాల వలన లొల్లులు పంచాయతీలు అవుతున్నాయి తప్పితే మిగతా ఏం లేదు, అంతా సప్డే సిప్పుడే ఉంది. అండ్ తొక్కలో లవ్ స్టోరీలని, నువ్వు ఉంటే నేను ఉండను, నేనుంటే నువ్వు ఉండను మాటలు, అమ్మ దేవుడా బాగాలేదబ్బా. మొదటిసారి మరీ ఇంత వరస్ట్గా ఎప్పుడు ఏ సీజన్ లేదు. కనీసం వేరే సీజన్లలో అన్నా అరే ఇదే ఇంకేం జరుగుతుందో, ఇదేమన్నా లొల్లు అవుతుందో, ఏమైనా పంచాయతీ అవుతుందో అనిపిస్తుందేమో, కానీ ఈ సీజన్లో ఏం జరుగుతలేదు అసలు. ఏదో లవ్ ట్రాక్ అని, ట్రయాంగిల్ లవ్ ట్రాక్ అని అబ్బా కథలు కథలుగా నడుస్తుంది. అన్న అంట, అక్క అంట, తమ్ముడు అంట, ఏంది ఇది?
మీరు బిగ్ బాస్ హౌస్కి పోయిరు, ఆడండి గేమ్, లేదు కంటెంట్ ఏదైనా మంచి కంటెంట్, మంచి ఎమోషనల్ అయినా సరే, కామెడీ అయినా సరే ఇవ్వండి. లవ్ ట్రాక్ ఎవరు చూస్తాడు? అందరికి విరక్తి వచ్చేస్తుంది లవ్లు గివ్లు అంటే. అండ్ అందులో నా బిగ్ బాస్ హౌస్లోకి పోయిన తర్వాత అరే మీరు బిగ్ బాస్ హౌస్కి లవ్లు చేసుకొని పోయిరారా, బయటికి రా, బయట దొరకదా మీకు లవ్ అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. జనాలు అందరూ అదే అనుకుంటున్నారు. అండ్ ఎవ్వరికి నచ్చడం లేదు ఆ ఏడుపులు, ఆ శోకాలు, ఆ యాక్టింగ్లు. అండ్ రెండు వారాలకే ఫ్యామిలీ ఎమోషన్స్ అంట. అమ్మ చెప్పాగా ఇంతకుముందు మీకు ఒక షార్ట్ వీడియోలో చెప్పిన, రెండు వారాలకు ఫ్యామిలీ ఎమోషన్ అంటే ఇరవై ఏళ్ళు పెళ్ళి చేసి, ఇరవై ఏళ్ళు కని పెంచి, అదే తల్లిదండ్రులు ఒక పాపని కని పెంచి ఇరవై ఏళ్ళు పెంచి వేరే ఇంటికి అత్తారింటికి పంపించినప్పుడు ఆ ఇంట్లో ఉన్న అత్తవారి ఇల్లు బాగుందంటే ఓకే, బాగాలేకపోతే ఇంకా ఆడకూతురు అమ్మ నాన్నతో మాట్లాడలేదు, పుట్టింటికి రాలేదు, పుట్టింటి వాళ్ళ అత్తగారింటికి రాలేరు, మరి వాళ్ళు ఎంత ఎమోషనల్ అయ్యి ఉంటారు అనిపించింది నాకు. ఎందుకంటే అలా మస్తు జరుగుతున్నాయి కదా. సో అట్లా రెండు వారాలకి వీళ్ళేమో పగ ఎగబడి ఎగబడి ఏడుస్తూ ఉన్నారు. ఉంటాయి ఎమోషన్స్, ఏడుస్తారు ఓకే, ఏడుస్తున్నారేమో కానీ మరి ఎక్కువ టూ మచ్ ఎమోషన్ అనిపిస్తుంది నాకు. అండ్ సంజన గారికి కొంచెం ఆ టాస్క్లో విన్ అయ్యే సంజన గారికి అలా పిల్లలతో మాట్లాడే అవకాశం కల్పించుంటే బాగుండేది అనిపించింది. అండ్ ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా వచ్చిందబ్బా. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చింది. అండ్ హౌస్లో కాఫీ గురించి గొడవ అయిందనమాట. ఛాయీలు, కాఫీలు అండ్ తనుజ గారు ఏడిసిర్రు. సో అంతా సోది సోది అనిపించింది. పెద్దగా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ లేదు, ఏం మాట్లాడదాం ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. అండ్ రాము రాథోడ్ మీద సంజన, సారీ దీని పేరు ఏం పేరు, పేర్లు మర్చిపోతుంది అంతగా. అంటే వీళ్ళ పేర్లు మర్చిపోతున్నా అంటే వీళ్ళంత మంచి కంటెంట్ ఇవ్వడం లేదు అని అర్థం. తనుజ గారు, సారీ తనుజ గారు కాఫీ గురించి లొల్లి పంచాయతీ జరిగిందనమాట. అండ్ రాము రాథోడ్ మీద అరిచిర్రు, టీ కాఫీలు ఎన్నిసార్లు తాగుతుంది అని చెప్తే తనుజ తోటి ఫ్లోరా కోసం ఫస్ట్ సంజన కాఫీ చాయ్ తాగేసిందంట. మళ్ళీ ఇంకో కొంచెం చాయ్ ఉందనమాట. ఆ చాయ్ ఎవరైనా తాగుతారా అని ఆమె అడిగింది. ఆమె ఎవరు తాగరు అనేసరికి అది అట్లనే పెట్టుకొని మళ్ళీ తర్వాత తాగుతుందనమాట. సో ఆమె పొద్దున్న తాగింది మళ్ళీ ఎందుకు తాగుతుంది అంటే అది ఫ్లోరా కోసం అని చెప్పేసి మనోడు రాము అంటాడు అనమాట. అవునా అవునా అని మూడు సార్లు ఆమె క్లారిటీ తీసుకొని బయటకు వచ్చి అడిగితే నేను ఫ్లోరా కోసం అని నేను చెప్పానా, నేను చెప్పలేదు కదా అంటే అవును చెప్పలేదు అంటే నేను అక్కడ ఇక్కడ చెప్పలేదు రాము. ఏదైనా విషయం చెప్తే క్లారిటీగా దాని మీద స్టాండ్ తీసుకొని సరిగ్గా ఉండడం లేదు, అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం లేదు, క్లారిటీగా మాట్లాడడం లేదు. సో అక్కడ దెబ్బ అయిపోతున్నాడు మనోడు. అండ్ మనం ఒక్కొక్కరు కంటెస్ట్ కంటెస్టెంట్స్ గురించి మాట్లాడాలనుకుంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుంది. సో సింపుల్గా మాట్లాడుకుందాం. అందరి గురించి మాట్లాడాలనుకుంటే ఒక సండే రోజు ఒక రెండు వీడియోలు చేసి పెడతా, మీ ఒపీనియన్ చెప్పండి ఆ రోజు. అండ్ ఈరోజు wild card wild card entry అయితే వచ్చింది కదా, సో ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి ఒక మాట్లాడుకుందాము. అండ్ అంతకంటే ముందు మన మాస్క్ మ్యాన్ అయితే చాలా డీలాగా అది కోట్ వేసుకొని గుండు కనిపించాలని చెప్పారు. ఆయన ఏం గుండు కనిపించకుండా కోట్ వేసుకొని కూర్చున్నాడు. వైల్డ్ కార్డు వాళ్ళు వచ్చినా కానీ నవ్వు ఫేస్ లేదు, వాళ్ళకి వాళ్ళకి హాయ్ చెప్పలేదు, బాయ్ చెప్పలేదు. ఏంట్రా స్వామి ఈ మనిషి అన్నట్టుగా అనిపించింది నాకు. నిజంగా చెప్తున్నా, ఎందుకు అట్లున్నాడు ఆయన? ఈ ఆయన ఇంతకీ హౌస్లో ఉంటాడో వెళ్ళిపోతాడో కూడా అర్థమవుతుంది అనమాట. ఆ ఇమాన్యుయల్ మాత్రం అంతో ఎంతో ఆయన కామెడీ స్క్రిప్ట్స్ అవన్నీ మంచిగా ఉన్నాయి. అండ్ గేమ్ పరంగా Emmanuel too good, very very good అండి. నిజంగా చెప్తున్నా, చాలా మంచిగా గేమ్ ప్లేయర్ ఇమాన్యుయల్ అయితే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నిన్న భరణి గారు చైన్ గురించి చెప్ చెప్పారు కదా, అదంత పెద్దగా ఎమోషనల్గా హార్ట్కి ఏం టచ్ అవ్వలేదు, కానీ ఆయన పరంగా ఆయన టచ్ అయ్యి ఉండొచ్చు. కానీ దీని గురించి ఈయన బిగ్ బాస్ ఏమంటారు స్టేజ్ పైన అంత షో చేయాల్సిన అవసరం లేదేమో అన్నట్టుగా అనిపించింది. తన బాడీలో ఒక పార్ట్ అని చెప్పింది కదా, నేను ఏంటో అని ఎక్స్పెక్ట్ చేసిన, అంత ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఏం లేదు. అండ్ ఇమాన్యుయల్కి అయితే ఈరోజు అందరు ఫేస్ మాస్క్ వేస్తారనమాట. ఆయన కలరింగ్ వేసుకుంటాడు. నేనైతే భయపడిపోయినా ఫస్ట్ చూసి, నిజంగా చెప్తున్నా. ఇక తర్వాత ఓహో ఫేస్ మాస్క్ వేసిరా అనిపించింది. సో నల్లగున్న కలర్ ఎప్పుడు తెల్లగా అవ్వదు, తెల్లగున్న కలర్ ఎప్పుడు నల్లగా అవ్వదు అంటారు కదా, అట్లన్నమాట. కొంచెం మంచిగా కామెడీ లాగా అనిపించింది లేండి. అండ్ తర్వాత ఇంకా బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, wild card entry, wild card వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి. అనౌన్స్ అంటే అక్కడ వాళ్ళకి డోర్ క్లోజ్ చేసేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన నలుగురిని అయితే ఆ గార్డెన్ ఏరియాలో కూర్చోబెడతారు. వాళ్ళని టచ్ చేయొద్దు, మాట్లాడొద్దు, ఏం చేయొద్దు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న వాళ్ళకైతే చెప్తాడనమాట. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చేసి Shakib and Nagaprashanth and Divya and Anusha. So ఈ నలుగురిలో మీరు ఎవరు రావాలనుకున్నారో కింద కామెంట్ చేయండి. నేను మాత్రం నిజంగా చెప్తున్నా, నాగప్రశాంత్ అండ్ షాకిబ్ ఇద్దరు రావాలనేది అనుకున్నా అండి. ఎందుకు అని కూడా రీజన్ చెప్తాను. అండ్ వీళ్ళు వీళ్ళ అప్పీల్స్ అయితే చెప్తారనమాట హౌస్లో ఉన్న వాళ్ళకి, ఎందుకు రావాలనుకుంటున్నాను అని చెప్పేసి. అగ్ని పరీక్షలో మీరు నన్ను చూసారు, నేను గేమ్ పరంగా స్ట్రాంగ్గా ఉంటాను, మంచిగా ఉంటాను అని చెప్పేసి అనుష తన అప్పీల్ తను ఇస్తుంది. అండ్ షాకిబ్ అయితే తన గురించి అగ్ని పరీక్షలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పేరు తెచ్చుకున్నారు. నేను మాత్రం ఎంటర్టైన్మెంట్గా ఉంటాను, గేమ్ పరంగా ఉంటాను, అన్నిటి అన్ని విధాలుగా నేను అందరితో ఇంటరాక్ట్ అవుతానని చెప్పేసి షాకిబ్ అయితే తన గురించి తను చెప్తాడు. అండ్ నాగప్రశాంత్ కూడా నేను అగ్ని పరీక్షలో రెండు స్టార్లు సంపాదించుకున్నాను, నా కోసం ఒక ప్రత్యేక బీజియం సంపాదించుకున్నాను అని చెప్పేసి, నేను కామెడీ చేస్తాను, ఎంటర్టైన్మెంట్ ఇస్తాను, గేమ్ కూడా టఫ్గా ఇస్తాను అని చెప్పేసి ఇట్లా చెప్తాడు అనమాట. అండ్ దివ్య కూడా తను కూడా చాలా బాగా తన గురించి తన ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తుంది అనమాట. అంటే నేను ఎక్కువగా are argue చేయను, నేను అనవసరంగా ఫ్లిప్ అవ్వను, బిస్కెట్ అవ్వను అన్నట్టుగా తను తన గురించి తను అట్లా చెప్పుకుంటూ వస్తుంది అనమాట. ఇవన్నీ వాళ్ళ గురించి, హౌస్లో ఉన్న వాళ్ళ గురించి చెప్పారు. అండ్ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతారు వీళ్ళని.
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు హౌస్లో ఉన్న వాళ్ళు అడుగుతారు, మన పవన్ కళ్యాణ్ అడుగుతాడు అనమాట అనుషని, నీ బెస్ట్ ఫ్రెండ్ నీకు నామినేషన్ చేస్తే అప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు అని అయితే అడిగితే, నా బెస్ట్ ఫ్రెండ్ నాకు నామినేషన్ చేస్తే నా నా తను చేసిన నామినేషన్లో పాయింట్స్ అనేటివి పర్ఫెక్ట్గా ఉంటే కనుక నేను యాక్సెప్ట్ చేస్తాను, పర్ఫెక్ట్గా లేకపోతే నేను ఆర్గ్యూ చేస్తాను ఖచ్చితంగా అని చెప్పేసి చెప్తాదనమాట అనుష. అండ్ అనుష గురించి ఇంకా మనం మనం మాట్లాడుకుంటే కనుక అనుష వస్తే అంతగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది నేనైతే అనుకోను. అండ్ అంత టఫ్ కాంపిటీషన్ అయితే అనుకోను. అండ్ అనుష గురించి మనం ఒక్క మాటలో చెప్పాలనుకుంటే కనుక తను అగ్ని పరీక్షలో అంతగా ఇచ్చినట్టు గేమ్ పరంగా, ఎంటర్టైన్మెంట్ పరంగా, మాటల పరంగా అని నాకు అనిపించలేదు. అండ్ హౌస్లో కూడా ఇస్తుందని కూడా నేనైతే అనుకోవడం లేదు. అండ్ షాకిబ్ షాకిబ్ గురించి మాట్లాడుకుంటే కనుక అగ్ని పరీక్షలో ఆయన చాలా కన్ఫ్యూజన్ పర్సన్ అండ్ ప ఏది చెప్పినా తొందరగా అర్థం చేసుకోవడం అన్నట్టుగా అట్లా అయిపోయిందనమాట. కానీ షాకిబ్ వస్తే కనుక మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, అందరితో మంచిగా ఇంటరాక్ట్ అవుతాడు, ఒక్కొక్కరితో ఒక్కొక్క ఇండివిజువల్ ఇంటరాక్ట్ అనేది ఆయన ఏర్పరచుకుంటాడు. నిజమే, అది ఆయన చెప్పింది కూడా నిజమే అని నాకు అనిపించింది. షాకీబ్ వస్తే కూడా బాగుంటుంది, హౌస్ ఎంటర్టైన్మెంట్ మంచిగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. అండ్ నాగప్రశాంత్ నాగప్రశాంత్ ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన బీజియం సంపాదించుకున్నాడు. అండ్ రెండుసార్లు స్టార్ గుర్తొచ్చింది. అండ్ ఆయన ఆయన కూడా వస్తే కూడా మంచి కామెడీ ఇస్తాడు, ఆయన మిమిక్రీ పర్సన్ అండ్ మంచిగా ఉంటుంది హౌస్లో హార్మోనియం నేనైతే అనుకున్నా. అండ్ దివ్య నిఖిత నేను నిజంగా చెప్తున్నా, తను వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నేను తను వస్తుందని కూడా నేను అనుకోలేదన్నమాట. ఎందుకంటే తను చాలా ఓవర్ కాన్ఫిడెంట్, నిజంగా చెప్తున్నా తన మీద తనకి మరీ ఓవర్ కాన్ఫిడెంట్ అయితే ఉందన్నమాట. అట్లా మాట్లాడతా, నాకే అన్నీ తెలుసు అన్నట్టుగా మాట్లాడుతుంది. సో ఓకే, తిను వస్తుందో లేదో తెలియదు కానీ అట్లా చెప్తా చెప్తుంది అనమాట. సో తర్వాత ఎపిసోడ్ చూస్తే కనుక తను వచ్చిందండి. అయితే బిగ్ బాస్ వాళ్ళ నలుగు వాళ్ళ నలుగురికి చెప్పిన తర్వాత ఇంకా అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళు అడుగుతారు, మీరు ఎవరితో ర్యాప్ ర్యాప్ స్వాప్ చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి ఒక్కొక్కరిని అడిగితే కనుక అనుష అయితే శ్రీజతో స్వాప్ చేసుకోవాలనుకుంటున్నాను అని అయితే చెప్తుంది అనమాట. ఎందుకు అంటే నువ్వు ఒక పుండు మీద ముళ్ళును గుచ్చినట్టుగా మళ్ళీ మళ్ళీ అట్లనే గుచ్చుతూనే ఉంటావు, ఒక్కసారి ఆగనే ఆగవు, ఊకే ఒర్రుతూనే ఉంటావు. అండ్ ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ బిగ్ బాస్ హౌస్లో నువ్వు అసలు పర్ఫెక్ట్ కాదు అండ్ నెగిటివ్ ఎనర్జీ అని చెప్పేసి చెప్తా ఉంటుంది అనమాట. నేనైతే షాక్ అయిపోయినా, అంత నెగిటివ్ ఎనర్జీ ఏం లేదు, ఆ పిల్ల బాగానే ఆడుతుంది గేమ్ పరంగా, తన వాయిస్ అలా ఉంటే తప్పలేదు కానీ తన పాయింట్స్ అయితే పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది శ్రీజ అని నాకు అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.
అండ్ ఇంకా నువ్వు ఎవరితో స్వాప్ చేసుకోవాలనుకుంటున్నావు అంటే నేను శ్రీజతో స్వాప్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి ఇద్దరు గర్ల్స్ వచ్చి గర్ల్స్కే చెప్తారనమాట. ఆడోళ్ళు ఆడ ఆడోళ్ళకే శత్రువులు అన్నట్టు ఇదేనన్నా మరి. ఇంకా మళ్ళా దివ్యని అడిగితే కనుక దివ్య కూడా అదే చెప్తుంది అనమాట. నేనే కెప్టెన్, నేనే బిగ్ బాస్ అన్నట్టుగా నువ్వు ఫీల్ అవుతావు, సో అందుకే నేను నీతో స్వాప్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి తను చెప్తుంది అనమాట. సో ఇంకా నాగప్రశాంత్ మరి నువ్వెవరితో స్వాప్ చేసుకోవాలనుకుంటున్నావు అంటే పవన్ కళ్యాణ్తో. పవన్ కళ్యాణ్తో ఎందుకు చెప్తాడంటే బ బ్రో మనం అగ్ని పరీక్షలో గేమ్స్ అడిగిన ఇద్దరం కలిసి అక్కడ ఉన్నంత మంచిగా గేమ్ పరంగా కానీ టాస్క్ల పరంగా కానీ మాటల పరంగా కానీ ఇక్కడ ఏం లేనే లేదు, అంత సప్సప్పగా ఉంది. సో అందుకే నేను నీతో స్వాప్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటి టాస్క్ల పరంగా నాది లేదా, గేమ్ పరంగా నేను చూపించలేకపోతున్నాను అని అయితే ఆయన ఒక ఓవర్ కాన్ఫిడెంట్ చెప్తాడు అనమాట. ఒక్కసారి ఎలిమినేషన్ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చి చూడు బ్రో ఎట్లుందో నీ గురించి నీకే తెలుస్తుంది అనమాట. నువ్వేం కంటెంట్ ఇస్తున్నావు, నువ్వేం గేమ్ ఆడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు, హౌస్లో ఎక్కడ ఉన్నావో కూడా అర్థమవుతుంది ఒక్కొక్కసారి అనిపించింది. హో తర్వాత వచ్చేసి షాకిబ్ మరి నువ్వెవరితో షాప్ శాప్ స్వాప్ చేసుకోవాలనుకుంటున్నావు అంటే నేను ఎవరితో స్వాప్ చేసుకోవాలనుకోవడం లేదు, నేను అందరితో నేను నేను నన్నే మీలో కలుపుకోండి అని చెప్పేసి షాకిబ్ అయితే అంటాడనమాట. సో ఇంక అందరితో ఒకటేసరి షాక్ అయిపోతారు, నవ్వుతారు. అండ్ మళ్ళీ ఇంకొకసారి చెప్పేసరికి నేను పవన్ కళ్యాణ్ తోటే స్వాప్ అవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వున్న దానికంటే ఇంకా ఎక్కువగా వంద రేట్లు నేను ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలను, ఉండగలను అని చెప్పేసి తను చెప్తాడు అనమాట. బిగ్ బాస్ షో అనేది నాకు ఇప్పుడు సెకండ్ అవకాశం వచ్చింది, సో అది నేను నిరూపించుకుంటాను, నీకంటే బాగా నిరూపించుకుంటాను, నువ్వు ఏ పొజిషన్ ఉన్నావు బయటకు చూడు బ్రో అని చెప్పేసి మన షాకిబ్ అయితే పవన్ కళ్యాణ్కి అయితే అంటాడు. ఈ వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి వీళ్ళు ఇప్పటికే వీళ్ళ గేమ్ ఎలా ఉందో అర్థం చేసుకుంటే బాగుండేదేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా తర్వాత నాగప్రశాంత్ అండ్ షాకిబ్ ఏమో పవన్ కళ్యాణ్తో స్వాప్ చేసుకోవాలనుకుంటారు. అండ్ దివ్య అండ్ అనుషనేమో శ్రీజతో స్వాప్ చేసుకోవాలనుకుంటారు అనమాట. అంటే వీళ్ళిద్దరి గురించి చెప్పారు, వీళ్ళిద్దరు బ్యాడ్ ఇట బ్యాడ్గా ఉన్నారా అంటే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే కనుక పవన్ కళ్యాణ్ గేమ్ పరంగా తుంది ఏం లేదు అసలు. అండ్ శ్రీజ కనీసం బయట జనాలకు వస్తుంది, గేమ్ పరంగా మంచిగానే ఉంది, మాట్లాడుతుంది, ఇంటరాక్ట్ అవుతుంది, తను కనిపిస్తుంది హౌస్లో. పవన్ కళ్యాణ్ ఎక్కడ కనిపించడం లేదు, రాము రాథోడ్ కూడా ఎక్కడ కనిపించడమే లేదు అసలు. నాకైతే గేమ్ పరంగా కూడా ఎక్కడ ఉన్నట్టు కూడా అనిపి అనిపిస్తుంది అనమాట. ఇంకా బిగ్ బాస్ అయితే ఈ నలుగురిని అయితే పొమ్మని చెప్తాడు. ఇంకా తర్వాత బిగ్ బాస్ చెప్తాడు వీళ్ళకి, వీళ్ళు యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళి ఓటు అయితే వెయ్యాలి, హౌస్లో ఎవరైతే ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి మీరు టిక్ కొట్టి ఆ బాక్స్లో వెయ్యాలి అని చెప్పేసి అంటారనమాట. వీళ్ళందరూ డిస్కషన్ చేస్తే ఏమొచ్చింది, షాకిబ్నైనా ప మన నాగప్రశాంత్నైనా తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటారనమాట. ఇద్దరు ఇంకా భరణి గారు బాయ్స్ కంటే గర్ల్స్ బాగా టఫ్గా ఉన్నారు, మంచి క్లారిటీతో ఉన్నారని భరణి గారు అంటారనమాట. ఇంకా హౌస్ అంతా ఒక డిసైడ్, ఎవరు ఒకరితో ఒకరు డిస్కషన్ చేయకుండా ఎవరెవరు ఎవరికి ఓట్లు వేస్తున్నారో వాళ్ళు సీక్రెట్గా వెళ్ళి ఓట్లు వేయాలని చెప్తే అందరు కలిసి దివ్య నిఖితకైతే ఓట్లు తక్కువ వేస్తారనమాట. అండ్ ఇంతకుముందు సీజన్లో కూడా సేమ్ రతికకి కూడా హౌస్లోకి రావద్దు అని చెప్పేసి ఓట్లు అయితే వేస్తారనమాట. ఎవరైతే తక్కువ ఓట్లు వేస్తారో వాళ్ళే హౌస్లోకి అయితే వచ్చారనమాట. సేమ్ ఇది కూడా అట్లనే జరిగింది. ఓట్లు అయితే తక్కువ వచ్చినాయి అనమాట దివ్య నిఖితకి, అందుకే ఇంకా హౌస్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇదైతే నిజంగా హౌస్ మేట్స్ అందరు షాక్ అయిపోయారు. ఇంకా షాక్ అయిపోయారు అందరు, బాగానే welcome చెప్పారు. కానీ మాస్క్ మ్యాన్ మాత్రం నిజంగా చెప్తున్నా, ఆయన ఒక నవ్వు లేదు, ఒక మాట లేదు, కొత్తలతో వచ్చిర్రు కదా మరి ఏంటని ఏం డిస్కషన్ చేయలేదు, సైలెంట్గా ఉన్నాడు అనమాట. అండ్ ఇక్కడైతే అన్యాయం అయితే జరిగిందబ్బా నాగప్రశాంత్కి. ఎందుకంటే బిగ్ బాస్ టీం వాళ్ళు కూడా చాలా అన్యాయం చేసి జనాలు అందరు నాగప్రశాంత్ రావాలని అనుకున్నారు. అండ్ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా నాగప్రశాంత్ రావాలని అయితే అనుకున్నారు. అండ్ ఎందుకు ఇలా చేసాడు బిగ్ బాస్ నాకైతే అస్సలు అర్థం కాలేదు. నాగప్రశాంత్ వచ్చుంటే కనుక బాగుండేదేమో మేబీ గేమ్ అండ్ ప్లానింగ్ అని అయితే నేనైతే అనుకుంటున్నా. సో నాగప్రశాంత్ అయితే మిస్ అయిపోయిండు, మరీ దారుణంగా అన్యాయం చేసిండు. అండ్ దివ్య నిఖిత అయితే ఇంకా హౌస్లోకి అయితే ఎంటర్ అయిపోయింది. హౌస్లోకి వచ్చేసింది. ఇంకా తన బట్టలు అవన్నీ సర్దుకుంటుంది. లోపలికి వచ్చిన తర్వాత బయట ఏముంది, ఎట్లుంది, ఏం సంగతి అంటే బయట మాత్రం ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ జరుగుతుంది అని చెప్పేసి ఇంకా అట్లా ఒక రాయి వేసిందంట. ఆ రాయిలో వీళ్ళందరూ పడిపోయారు. అండ్ శ్రీజ వచ్చేసి ఇంకా ట్రయాంగిల్ ఎవరు, డెమోను, పవను అండ్ రీతు, వీళ్ళు ముగ్గురే కదా ఎక్కడ చూసినా ఉంటారు, అందుకే వీళ్ళ మధ్యన ట్రయాంగిల్ నడుస్తుంది అనుకుంటున్నారు జనాలు అని చెప్పేసి అనుకుంటారు అనమాట. ఇంకా ఈమె అన్ని సామాన్లు అయితే సర్దుకుంటుంది, ఇంకా భోజనం చేస్తుంది, ఇంకా నీళ్ళు తాగుతుంది. అండ్ వీళ్ళైతే షాక్ అయిపోతారు, ఏం ట్రయాంగిల్ ఏందో అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇంకొకటి వచ్చి ఏంది అంటే అందరు అడుగుతారు అనమాట, ఏం జరుగుతుంది బయట చెప్పు, ఏం జరుగుతుంది అంటే నేను చెప్పాను, బిగ్ బాస్ చెప్పొద్దున్నాడు, ఒకవేళ నేను చెప్తే నేను బయటికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి దివ్య నిఖిత అయితే అంటదనమాట. నాకైతే నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. ఎపిసోడ్ అయితే అయిపోతుంది. నేను కొంచెం సేపు లైవ్ చేసిన అనమాట. లైవ్లో అయితే ఇంకా డిస్కషన్ ఏంది అంటే దివ్య నిఖిత వచ్చింది, గేమ్ ఎలా ఆడబోతుంది, ఏంటి, ఏం స్ట్రాటజీలు చూపించేస్తుంది అన్నట్టుగా అందరూ డిస్కషన్ చేస్తూ ఉంటారు. మాస్కోన్ ఎవరితో మాట్లాడాడు. అండ్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనేసరికి ఇక్కడ డబల్ వన్ డబల్ పవన్కి అండ్ పవన్ గారికి అయితే మోగిపోయిందనమాట. ఇంకా రీతుతో ఉంటారో ఉంటారో చూడాలి మరి. గేమ్ పరంగా మాత్రం రీతు టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది. మరి ఇంకా ఏం జరుగుతున్నాయి హౌస్లో అనేది చూడాలి. ఏమైనా పాయింట్స్ మర్చిపోతే కనుక కామెంట్ చేయండి. ఇంకా ఈ ఎపిసోడ్ ఇంతే నేను ఎండ్ చేస్తున్నా. అండ్ నాగప్రశాంత్ వచ్చుంటే బాగుండేదేమో మేబీ అని నేనైతే అనుకున్నాను. ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు వచ్చిండ్రు చూడు, నిజంగా హౌస్ మొత్తం షాక్ అయిపోయారు. నేను కూడా షాక్ అయిపోయినా. చూద్దాం మరి సండే ఎపిసోడ్ ఏం జరుగుతుందో. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇంకా సెలబ్రిటీస్ ఎవరు వస్తున్నారు, వాళ్ళు ఎటువంటి షాక్లు ఇస్తున్నారో చూడాలి. ఇదేనండి ఈరోజు ఎపిసోడ్. మీకు ఈ ఎపిసోడ్ రివ్యూ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you so much. ఉంటా మరి, bye bye, good night, sweet dreams.